ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం 123వ ధారావాహి చేసుకుంటూ ఉన్నాం. మనం జ్ఞాని యొక్క లక్షణాలు తెలుసుకుంటూ ఉన్నాం. అంటే జ్ఞాని అంటే ఎవరో కాదు, ఒకప్పుడు తుమ్మ చెక్కలాగా ఉన్నటువంటి ఏ వృక్షం అయితే అది గంధపు చెక్కగా మారిపోవటమే. ఎలా అనుకుంటున్నాం మనం? ఆ తుమ్మ చెక్క ఏదైతే ఉందో గంధపు చెక్కతో రాపిడి చేసినప్పుడు చేయగా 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 చివరికి అది కూడా గంధపు చెక్క అయిపోతుంది. ఒక ఇనప ముక్క అయస్కాంతం ఉంది కనుక రాపిడి చేసి రాపిడి చేసి రాపిడి చేస్తే చివరికి అది కూడా అయస్కాంతం అయిపోతుంది. అలా నీవు కూడా ఇవాళ సామాన్యమైన వ్యక్తివే, అది సద్గురువు బోధ నీకు అందేటట్టుగా ఉంటే చాలు, నువ్వు కూడా సద్గురువు అయిపోతావు. అందుకే చెప్తున్నాడు వేదం, మనం పట్టుకోవాల్సింది సద్గురువుని. మనం ఎన్నిక చేసుకునే దాంట్లోనే ఉంటుంది. అది గనక ఎన్నిక చేసుకుంటే మాత్రం చాలు, నీవెవరో నీకు అర్థమవుతుంది. ఉన్నది అంతా నీవే అని తెలుస్తుంది. ఇది చెప్పేదంతా కూడా ఏంటంటే నీ గురించి, అసలు నువ్వెవరవి, బంధాలేంటి, ఇది వాస్తవమా, ఈ కనిపించే ప్రపంచం సత్యమా అసత్యమా అనేది నీకు తెలియజేస్తుంది. యథార్థ స్వరూపం ఇది అందరికి ఇష్టం ఉండదు. ఇది అదే చెప్తారు, 1000 మందిలో ఒక్కళ్ళకి ఆ భావన కలుగుతుందంట. అందువల్ల దీన్ని నేను సాధించాలి, ఈ జన్మ యొక్క రహస్యం తెలుసుకోవాలి, మరణ భయం లేకుండా ఉండాలి అనేది ఈ యొక్క అద్వైత సిద్ధాంతం నేర్పేటువంటిది. మనం భయపడే దేనికి? మరణాన్ని గురించి భయపడతాం. అలానే ఒక చిన్న ఉపమానం చెప్పుకుంటే మనకు బాగా అర్థమవుతుంది.
ఒక మహర్షి ఒక ఆశ్రమంలో చక్కగా తన శిష్యులందరికీ కూడా వేదాంతాన్ని గురించి తెలియజేస్తూ ఉన్నారు. అంతలోనే ఒక చిట్టెలుక గురువు దగ్గరికి వచ్చేసి కాస్త ఇట్లా ఇట్లా ఏదో దానికి సంజ్ఞ చేస్తూ ఉంది. గురువుగారు అది గమనించి, ఏమిటి నీ బాధ, నువ్వేదో ఆర్తితో ఉన్నావు, అసలు నీ బాధ ఏంటి చెప్పు అని అడిగినప్పుడు ఒకటే చెప్పింది, నాకు భయం. దేని గురించి భయం? నేను మరణిస్తానని భయం. మరణం అనేది అందరికీ సహజమే కదా, మరి నీకు మాత్రం ఏంది ఇంకా? నువ్వు ఎవరైనా సృష్టిలో పుట్టిన తర్వాత మరణించాల్సిందే, అందులో సందేహం లేదు. అది నీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు. మరి భయపడతావు దేనికి? మీ అంత జ్ఞానం నాకు లేదు కదా, కాబట్టి నాకు మరణ భయం అని. ఇప్పుడు నన్నేం చేయమంటావు? నాకు మరణ భయం లేకుండా చెయ్యి. అసలు నీకు మరణ భయం ఎవరి వల్ల వస్తుంది అది ఒక్కటి చెప్పు నాకు. నేను అలా బయటకు వచ్చేసిన ఆహారం తీసుకోవడానికి వెళ్ళినప్పుడు పిల్లి ఎమ్మటపడింది నా ఎమ్మటి. అంటే పిల్లి వల్ల నీకు భయం కలిగింది కాబట్టి పిల్లి వల్ల భయం నీకు పోవాలి అంతే కదా. చాలు నాకు పిల్లి వల్ల భయం పోవాలి. సరే, తన మంత్రశక్తి ఉపయోగించారు, దాన్ని ఆ ఎలికని కాస్త పిల్లిని చేశాడు. ఆ పిల్లి ఆనందంగా, ఎలిక పిల్లి అయ్యాను కాబట్టి నాకు పిల్లులతో భయం లేదని చెడు చాలా ఆనందంతో బయటికి వెళ్తూ ఉండగానే కుక్క ఎమ్మడబడింది. కుక్క ఎమ్మడబడేతలకి పరిగెత్తి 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 ఇక మరలా మళ్ళీ ఆశ్రమానికి వచ్చి గురువుగారి దగ్గరికి వచ్చింది. మరలా లబో దిబో అంటూ బాధపడుతుంది. మరలా ఏమైంది నీకు? నువ్వు పిల్లిని చేయమన్నావు, పిల్లిని చేశాను, మరలా ఎందుకు భయపడుతున్నావు బాధపడుతున్నావు అంటే కుక్క ఎమ్మడబడింది, నా కుక్క నుంచి రక్షణ కావాలి. మరలా తన మంత్రశక్తిని ఉపయోగించి దాన్ని కుక్కని చేశాడు. సరే, ఆనందంగా బయటికి వెళ్ళిపోయింది. బయటికి వెళ్తూ అట్లా తిరుగుతుండేదలకి ఒక పులి ఎమ్మడబడింది. ఇంతే, మరలా పరిగెత్తుకు పరిగెత్తు పరిగెత్తు తప్పించుకొని చివరికి గురువుగారి దగ్గరికి వచ్చింది. ఏంటి నీ బాధ ఇప్పుడు? పులి అమ్ముడబడింది.
వెంటనే మరలా మామూలే కూలింగ్ చేశాడు. ఇక అసలు నాకు తిరుగులేదు అని ఆనందంతో వెళ్ళిపోతుంది. అట్లా వెళ్ళిపోతే వెళ్ళిపోతే వెళ్ళితలకి ఒక మా తుపాకీ తీసుకుని ఒక వేటగాడి అమ్మడపడ్డాడు. మరలా పరిగెత్తి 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 గురువుగారి దగ్గరికి వచ్చింది. మరలా ఏమొచ్చింది నీకు అని అంటే, వేటగాడి వల్ల నాకు భయం ఉంది. ఇది ఎప్పుడు తీరుద్ది అసలు ఈ సమస్య చెప్పండి, అసలు తీరుద్దా? వేటగాడిని చేస్తే మరలా ఇంకోటి అంటది, ఇంకోటి అంటది. నీకు భయం అనేది ఏది? మరణ భయం అనేది నీలో ఉన్నట్టు సంశయాన్ని పోవాలి. నేను దేహాన్ని కాదు, చైతన్యాన్ని, ఆత్మస్వరూపాన్ని. ఇది కేవలం అద్దెకు తెచ్చుకున్నదే ఇది. అంటే ఎలికకి చెప్పటం కాదు మనం, అంటే ఒక ఉపమానం చెప్పారంటే మనకే అది సందేశం, ఎలికకి కాదు. ఎలిక దానికేం చేత అవుద్ది, ఏం తెలియదు కదా. ఇంత జ్ఞానం ఉంటే మనమే ఈ రకంగా ఉన్నాం ఈ పరిస్థితిలో, ఇంకా దానికేముంది? అందువల్ల నీలో భయం పోవాలి. ఏ భయం పోవాలి? నేను మరణిస్తాను, నేను మరణిస్తాను, నేను మరణిస్తానని. మరి ఇది ఎవరు తీరుస్తారు నీకు ఈ బాధ? సామాన్యమైన వ్యక్తులు చెప్పగలరా? నీ సందేహాలు తీర్చగలరా? ఎంత లోతైన విషయాలు ఇవి. అందువల్ల చాలా జాగ్రత్తగా ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం వింటూ ఉంటే అర్థమవుతుంది తప్ప ఇంకోటి లేదు. నిన్న నేను బజారుకు వెళ్తే ఒక అతను పరిగెత్తుకుంటూ వచ్చి, గురువుగారు గురువుగారు మీ ఉపన్యాసాలు చాలా బాగున్నాయి, మేము రోజు వింటున్నాం, కానీ ఏంటో చెప్పింది చెప్తున్నారు మీరు అన్నాడు. అదేంటి బాబు నేను చెప్పింది చెప్పడం ఏంటి, నేను రోజు ఒక్కొక్క ఎపిసోడ్ పంపిస్తున్నా కదా అంటే, ఏదో నాకేం తెలియదు, మీ వెనకాల శంకరాచార్య బొమ్మ ఉంది, దండ కనపడుతుంది, మీరు కనపడుతున్నారు, అదే కదా మీరు చెప్పేది, 2-3 రోజులు మేము చూడట్లేదు వింటలేదు అన్నాడు. నీ దుంప దెగ అట్లా చేసుకున్నావు నాకు అర్థం కావట్లేదు, చెప్పిన విషయం చెప్పను నేను అని మొత్తం ఆ ఫేస్బుక్లో ఆయన చూపించి, నిన్న పంపించింది 112 అయ్యా, తర్వాత ఇది 113, మొన్న 111, 114 వరుసన ఫేస్బుక్లు అన్నీ ఉన్నాయి. అయ్యయ్యో గురువుగారు ఇట్లా జరుగుతుందో నాకు తెలియదు, మీరు ఎదురు కనపడుతుంటే అదే అనుకుంటున్నాను అన్నాడు. అంటే ఏంటి అది? చూడాలని ఆసక్తి ఉంది, వినాలని ఆసక్తి ఉన్నది, కానీ సమస్య చాలా జటిలంగా ఉంది తనకి. ఎందుకని అర్థం కావట్లా. వినాలని తపన ఉన్నది, చాలా ఆనందంగా వినాలని శ్రద్ధ ఉంది, కానీ ఆలోచన కలగల. వెనక బ్యాక్గ్రౌండ్ ఏది ఉంటే మనకెందుకు, బ్యాక్గ్రౌండ్తో పని కాదు కదా మనకి. మనకు కావాల్సింది ఏంటి? విషయం. అప్పుడు ఆయన చాలా ఆనందపడిపోయి అక్కడ ఉన్న తన ఫ్రెండ్స్కి కూడా ఫోన్ చేసి ఈ రకంగా చాలా బాగుంది, ఎందుకంటే తన ఆనందాన్ని నలుగురు పంచుకోవాలి. అమ్మాయి పెళ్ళి చేస్తాం మనం, ఏ మన ఇంట్లో మనం పెళ్లి చేసుకోకూడదు, మన ఇంట్లో మనం పెళ్లి చేసుకోకూడదు. అందువల్ల అందరిని పిలిచి మనం ఆనందంగా ఎందుకుంటున్నాం? అలానే మనం ఈ జ్ఞానాన్ని అందుకునేటప్పుడు అసలు చాలా ఆనందపడిపోతాం, నలుగురితో పంచుకోవాలనుకుంటాం, ఎప్పుడు సత్సంగం జరగాలని కోరుకుంటాం. మరి ఇప్పుడు ఆ పరిస్థితి మనకు లేదు. లేచిన దగ్గర నుంచి వ్యాపారం, వ్యవహారాలు, ప్రపంచంలో సంబంధం తప్ప పరమాత్మ గురించి ఎవరు ఆలోచిస్తున్నారు? ఏదైనా నేను చెప్తానంటే చాలాసార్లు విన్నాంలేండి, ఇప్పుడు వద్దులే అంటారు. అందువల్ల దివ్యాత్మ స్వరూపులారా, సమయం వృధా అయిపోతుంది. సమయాన్ని వృధా చేసుకుండా హాయిగా ఆనందంగా పరమాత్మ విషయం నీవే అని తెలుసుకుంటావని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.